ఆహా, మటన్ కర్రీ రాగి సంగటితో కలిపి తిన్న టేస్ట్ అయితే అదిరిపోయిందండి. చాలా బాగుంది రెండు కాంబినేషన్ కూడా. మటన్ కర్రీ ఒక్కసారి ఇలా వండండి, ట్రై చేయండి, చాలా బాగుందండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. మటన్ని ఒక్కసారి నీట్గా క్లీన్ చేసుకొని ఉప్పు, కారం, కొంచెం నూనె వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా మసాలాకి అల్లం, వెల్లుల్లి, షాజీరా, దాల్చీని, యాలకులు, లవంగాలు, అనాస పువ్వు, ధనియాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేపుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లితో పాటు మసాలా ఆడించుకున్న పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు వేయించి ముందుగా ఉప్పు కారం రాసుకొని పక్కన పెట్టిన మటన్ వేసి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. మూత కొంతసేపటి తర్వాత తీస్తే వాటర్ పైకి వస్తుందండి మటన్లో నుంచి. మటన్ ఉడకడానికి తగినంత వాటర్ వేసుకొని గరం మసాలా వేసుకొని విజిల్స్ పెట్టాలి. విజిల్స్ నేనైతే ఒక ఆరు విజిల్స్ వేయించానండి. విజిల్స్ అన్నీ అయిపోయిన తర్వాత మటన్ ఉడికిపోయిందండి. ఇప్పుడు కొంచెం టమాటా వేసుకొని ఒక్క విజిల్ పెట్టి టమాటా కూడా కుక్ అయిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుంటే మటన్ కర్రీ అయితే అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది రైస్తో చపాతీతో అయితే చాలా బాగుంటుందండి. ఇవాళకి రైస్తో పెట్టాను నేను. రాగి సంగటి మటన్ కర్రీ ఆనియన్తో ట్రై చేశాను. టేస్ట్ అయితే అదిరిపోయింది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.